Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. దేశంలో సైబర్ నేరగాళ్ల దోపిడీ హద్దు అదుపు లేకుండా పోతుంది. దీనిలో భాగంగా వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద పేరుతో సైబర్ నేరగాళ్లు ఫేస్‌బుక్‌లో నకిలీ ఖాతా సృష్టించారు. ఈ ఖాతాను ఉపయోగించుకుని పలువురి నుంచి డబ్బు వసూలు చేసేందుకు సైబర్ నేరగాళ్లు యత్నిస్తున్నారు. కలెక్టర్ సత్యశారద మీటింగ్లో ఉన్నారని, అర్జెంటుగా డబ్బులు కావాలంటూ శ్రీలంక నంబర్ నుంచి మెసేజ్ పంపించి సైబర్ నేరగాడు డబ్బులు ఫోన్‌పే చేసి స్క్రీన్ షాట్ షేర్ చేయాలని కోరాడు. పలువురికి మెసేజ్లు పంపించారు. దీన్ని గమనించిన కలెక్టర్ సత్యశారద తక్షణమే పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన అసలు ఫేస్‌బుక్ అకౌంట్ ద్వారా అందరినీ అప్రమత్తం చేశారు. తన పేరుతో ఎవరు డబ్బులు అడిగినా ఇవ్వొద్దని కలెక్టర్ సూచించారు. పై నంబర్ మోసపూరితమైనదని, దయచేసి జవాబు ఇవ్వకండి అని కలెక్టర్ సూచించారు. వీలైనంత త్వరగా బ్లాక్ చేయమని కలెక్టర్ డాక్టర్ సత్యశారద ప్రతి ఒక్కరిని కోరారు. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు సైబర్ కేటుగాళ్ల ఆట కట్టించేందుకు సిద్ధమయ్యారు.